అందరికీ నమస్కారం. మన హిందూ జ్యోతిష్యంలో పుట్టుక నుంచి మనిషి ఆకారం వరకు ప్రతిదీ మన వ్యక్తిత్వాన్ని సూచిస్తుందని జ్యోతిష్య పండితులు అంటారు. మన జీవన విధానం, మన ప్రవర్తన, మన భవిష్యత్, మాట తీరు ఒకటేమిటి మొత్తం వ్యక్తిత్వం గురించి చెప్పొచ్చు అంటారు. వాటిలో నుదుటి మీద ఉన్న గీతలు, వీటిని మనం బ్రహ్మరాతలు అంటాం. నుదుటి మీదున్న గీతలు కూడా మన జీవితానికి ప్రతిబింబంగా నిలుస్తాయంటారు జ్యోతిష పండితులు. ఏదైనా దురదృష్టం వెంటాడితే నుదుటి మీదున్న గీత సరిగ్గా లేనప్పుడు ఎవరేం చేస్తారు? బ్రహ్మ ఆజ్ఞ లేనిదే చీమైన పుట్టదంటారు. మనిషి తలరాత కూడా పుట్టకముందే నిర్ణయించబడుతుందంటారు. అలాంటి నుదుట గీతల మీద జ్యోతిష పండితులు ఏమంటున్నారో ఒకసారి చూద్దాం. నుదుటిపై ఏడు రకాల గీతలుంటాయి. కొంతమందికి కొన్ని గీతలు కనిపిస్తాయి, మరికొంతమందికి సరిగ్గా కనిపించవు. ఇంకొంతమందికి తెగిపోయినట్లుగా నుదుటి మీద గీతలుంటాయి. వాటిలో తలపై భాగం నుంచి రిపీట్ వాటిలో తల పై భాగం నుంచి ఎలాంటి రేఖలుంటాయో చూద్దాం. నుదుటి మీద అంటే జుట్టు కింద ఉన్న టాప్ లైన్ శనిరేఖ, తర్వాత గురు, మంగళరేఖ, బుధరేఖ, శుక్రరేఖ, చంద్రరేఖ. అయితే సూర్యచంద్ర రేఖలను కొంతమంది పండితులు సూర్యరేఖగానే పిలుస్తారు. కుడి కనుబొమ్మ పైనున్న రేఖను సూర్యరేఖ అని, ఎడమ కనుబొమ్మపై ఉన్న రేఖను చంద్రరేఖ అని అంటాం. ఇక ఒక్కో రేఖ ఏం చెప్తుందో చూద్దాం. సూర్యరేఖ గురించి మొదట చెప్పుకుందాం. ఇది చంద్రరేఖకు వ్యతిరేకంగా ఉంటుంది. సూర్యచంద్రులో రిపీట్ సూర్యచంద్రుల్లో కాంతివంతమైనది సూర్యుడే. ఇక్కడ కూడా ఈ రేఖ ఉన్నవాళ్ళు శక్తివంతులు అవుతారు. మంచి క్రియేటివిటీ ఉంటుంది, అనుకున్నది సాధిస్తారు. రాజకీయ నాయకులుగా ఎదిగే ఛాన్స్ కూడా ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే సూర్యరేఖ శక్తిని సూచిస్తుంది. అపారమైన శక్తి మీకు సొంతం అవుతుందని దీని అర్థం. ఇక చంద్రరేఖ, ఇది సరిగ్గా ఉండాలి. రేఖ ఖచ్చితంగా ఎలాంటి బ్రేక్స్ లేకుండా, అంటే తెగినట్లు కాకుండా పొడవుగా ఉంటేనే మీకు అదృష్టం కలిసి వస్తుంది. అపార సంపద మీ సొంతం అవుతుంది. ఒకవేళ ఈ రేఖ సరిగ్గా లేకుంటే మాత్రం అది ఉన్నా లేనట్లే. సూర్యరేఖ మాత్రం ఎలా ఉన్నా సరిపోతుంది, ఎందుకంటే అది శక్తివంతమైన రేఖ. చంద్రరేఖ మాత్రం నీట్గా కనిపించాలి. ఈ రేఖ ఉన్న వాళ్ళు నటులు, గాయకులు, పెయింటర్స్ ఇలా కళాకారులు అవుతారు. బుధరేఖ బుధరేఖ బ్రహ్మాండంగా ఉన్న వాళ్ళు రెండు రకాలుగా ఉంటారు. వీళ్ళు మొండి అయితే అదృష్టవంతులు, లేదంటే దురదృష్టవంతులు. చెప్పిన మాట వినరు, వింటే లేదంటే సొంత తెలివితోనే ముందుకు సాగితే విజయం సాధిస్తారు. మొండిగా మేం చెప్పిందే నడవాలంటే మాత్రం దరిద్రులు అవుతారు. అలా జీవితాన్ని సాగిస్తారంతే, పెద్దగా మార్పులేని లేకుండా సాగిస్తారు. ఇక శుక్రరేఖ, ఇది మధ్యలో ఉంటుంది. అతి పొడవైన రేఖగా చెప్తారు. ఇది చాలా మందికి ఉంటుంది, కానీ చివరి అంచుల వరకు ఉంటే మాత్రం ఆశపరులు. సంపద మీద విపరీతమైన ఆశ ఉంటుంది. డబ్బు కోసం ఏమైనా చేస్తారు. వీళ్ళే డబ్బును పోగేస్తారు. ఆ తర్వాత స్పిరిచువాలిటీ వైపు వెళ్తారు. వేరే వాళ్ళు మోసం చేస్తారని కాదు, కానీ రూపాయి కూడా దానం చేయరు. తమ దగ్గరకు వచ్చిన రూపాయిని దాచిపెట్టుకుంటారు. మహా పిస్నారి కేటగిరీకి రిపీట్ మహా పిస్నారి కేటగిరీకి చెందిన వాళ్ళనమాట. అయితే ఈ రేఖ విద్యను కూడా అందిస్తుంది. మహా విద్యావంతులు అయ్యేవారు కూడా ఈ రేఖను కలిగున్నవారే. ఇక మంగళరేఖ, ఈ రేఖ ఉన్నవాళ్ళు ధైర్యవంతులు, ఏ పనైనా దూసుకెళ్తారు. వీళ్ళు ఆర్మీలో జాయిన్ కావడం లేదంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఇలా ధైర్య సాహసాలు అవసరమైన వాటిని ఎంచుకుంటారు. ఈ కేటగిరీ వాళ్ళే స్పోర్ట్స్లో కూడా బాగా రాణిస్తారు. వీళ్ళు తాము చేసిన పనికి గర్వంగా ఫీల్ అవుతారు. తమ జీవితాన్ని ఆస్వాదించడమే కాదు, తాము చూడు ఎంత గొప్పవారమో అన్నట్లు ప్రవర్తిస్తుంటారు. మంచి bright future ఉన్న వాళ్ళే ఈ మంగళ రేఖను కలిగి ఉంటారు. ఇక గురురేఖ. ఈ రేఖ కలిగిన వాళ్ళు అందంగా ఉంటారు. నుదుటి మీద ఈ రేఖ కూడా అందాన్ని తీసుకొస్తుంది. మంచి గ్లామరస్ పీపుల్కు ఈ రేఖ దాదాపుగా ఉంటుంది. ఎలాంటి బ్రేక్స్ లేకుండా పొడవుగా మధ్యలో ఉండే ఈ రేఖలో ఉన్న వాళ్లకు మంచి స్నేహితులు ఉంటారు. మంచి నెట్వర్క్ ఉంటుంది. జీవితాన్ని కులాసాగా గడుపుతారు. ఎంటర్టైన్మెంట్ ఎక్కువగా కోరుకుంటారు. నవ్వుతూ నవ్విస్తూ జీవితాన్ని గడుపుతుంటారు. లక్కీయెస్ట్ పీపుల్ అని చెప్పొచ్చు. మహా సంపద లేకున్నా జీవితంలో సంతోషానికి కావాల్సినంత ఉంటుంది. దాంతోనే హాయిగా గడుపుతారు. జీవితంలో పరుగు లేకుండానే నిలకడగా ఆనందంగా ఉంటారు. ఇక చివరిగా శనిరేఖ. ఈ రేఖలో రెండు రకాలు. బ్రేక్ కాకుండా ఉంటే, అంటే తెగినట్లు కాకుండా స్ట్రైట్గా ఉంటే కొద్దిగా దురదృష్టం వెంటాడుతుంది, కష్టపడాల్సి వస్తుంది. కష్టపడితే కానీ ఏది దొరకదు. అదే శనిరేఖ కట్లు కట్లుగా తెగినట్లు ఉంటే మాత్రం అన్ని రేఖలకు సమానం ఈ ఒక్క రేఖ అంటారు పండితులు. సంపద, శక్తి, సంతోషం, సమాజంలో పేర్లు అన్ని వస్తాయి. అందుకే మంచి చెడులను తీసుకొచ్చే ఏకైక రేఖగా దీనిని చెప్తారు. మొదటి రేఖ కాబట్టే దీనికి చాలా ప్రాముఖ్యత ఉందంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా Sri Bhakti ఛానల్ని ఫాలో అవ్వండి.